Hi friends, welcome to Raghu tractor vlogs. నేను మీ రఘుని. మన కారుని మనము అమ్మడం అనేది జరుగుతుంది. మీరందరూ అనుకోవచ్చు, మొన్ననే వీడియో పెట్టారు కారు గురించి, ఏంటి వెంటనే అమ్ముతున్నారని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని కారణాల వల్ల నేను ఈ కారుని అనేది అమ్మాల్సి అనేది వస్తుంది. అసలు కారు అమ్ముతాను కూడా నేను అనుకోలేదు, కానీ అమ్మాల్సి అనేది వస్తుంది. మనము ఈ కారును కొని దాదాపు ఒక టూ ఇయర్స్ అవుతుంది. అంటే ఒక ఇరవై నెలలు లేదా రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. నాకు అంత కరెక్ట్గా అనేది ఐడియా లేదు. కానీ కారు కొన్న దగ్గర నుంచి కూడా అసలు మనని ఏ రోజు కూడా మనని ఇబ్బంది అనేది పెట్టలేదు. కానీ కొన్ని పరిస్థితులు అనుకూలించట్లేదు, అందువల్లనే మనము బండిని అనేది అమ్ముతున్నాము. లేకపోతే అసలు బండిని అనేది ఇప్పట్లో అమ్మే ప్రసక్తి లేదు. కానీ స్కోడా ర్యాపిడ్ బండి కొంచెము హై స్పీడు, అదేవిధంగా స్పోర్ట్స్ వెహికల్ కాబట్టి మెయింటెనెన్స్ అనేది కూడా చాలా ఓవర్గా వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే మనకి మామూలు బండ్లకి కంటే డబుల్ త్రిబుల్ అనేది వస్తుంది మెయింటెనెన్స్. స్పేర్ పార్ట్లు ఏది పోయినా కూడా ఎక్స్పెన్సివ్, ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి స్పేర్ పార్ట్లు అనేది కూడా తొందరగా దొరకవు. మా ఖమ్మంలో అయితే అసలు చాలా కష్టము, ఒక దగ్గరనే అనేది ఉంటాయి. అక్కడ కూడా ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి లేవు, ఉండవు. స్టాక్ అనేది తెప్పియాలి. ఎందుకంటే ఖమ్మంలో మెయిన్ ఏంటంటే షోరూమ్ అనేది కూడా లేదు స్కోడాది. అందులో ఒకటి కొంచెం మెయింటెనెన్స్ అనేది కూడా కొంచెం ఎక్కువ అవుతుంది బాగా. అంటే మనకి మన వర్క్కి మన ఫీల్డ్కి సంబంధించి ఎక్కువ అనేది అవుతుంది. అంటే మనము రఫ్ అండ్ టఫ్గానే యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనకేంటంటే ఒక ఐదు వేలు ఖర్చు వస్తే మెయింటైన్ చేయగలుగుతాము అని మనం అనుకుంటే దీనికి ఒక పదిహేను వేలు అవుతుంది. ఎందుకంటే దీనికి బండి నడవడం అలానే ఉంటుంది, దీనికి పెట్టుబడి అలానే ఉంటుంది. అందువల్లనే మనకి ఎక్కువ మెయింటెనెన్స్ అనేది మనం భరాంచలేకపోతున్నాం కాబట్టి బండిని అనేది అమ్ముతున్నాము. మెయిన్ రీజన్ ఏంటంటే బండి అమ్మడానికి కారణం ఏంటంటే మనము ఎక్కువ దీనికి మెయింటెనెన్స్ అనేది అంటే ఒకవేళ మనము ఆ సర్వీసింగ్ పోయినప్పుడు కానీ, ఆయిల్ చేంజ్ చేసినప్పుడు కానీ, చిన్న చిన్న రిపేర్స్ వచ్చినప్పుడు కానీ ఏంటంటే మేజర్గా అవుతున్నాయి, అమౌంట్ అనేది కూడా మేజర్గా అవుతున్నాయి. ఒక్కసారి ఈ బండి మనం షోరూమ్కి అనేది వెళ్తే మినిమం పదివేలు లేనిదైతే బండి అయితే బయటికి రాదు. మినిమం పదివేలు లేదా పదిహేను వేలు, ఒక్కొక్కసారి పాతిక వేలు కూడా అయితే నేను పెట్టిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అందువల్లనే కొంచెం మెయింటెనెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. అందువల్లనే మనము బండి అనేది అమ్ముతున్నాము. ఈ బండి తీసుకోవడానికి కారణం ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకి వర్క్కు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి ట్రాక్టర్ సామాన్లు అంటే కొన్ని కొన్ని ఏంటంటే పెద్ద పెద్ద స్పేర్ పార్ట్లు తీసుకొచ్చేటప్పుడు కానీ, ప్లవ్వులు అవి ప్లవ్వులు లేళ్ళు, అదేవిధంగా కల్టివేటర్ పలుగులు, తర్వాత కర్రులు, ఇవన్నీ డిస్క్ బొచ్చులు, ఇవన్నీ తీసుకురావడానికి కొంచెం మనకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా డీజిల్కి కూడా ఉపయోగపడుతుంది. అట్లా ఆ ఉద్దేశంతో తీసుకున్నాము. ఇంకో రీజన్ ఏంటంటే పిల్లలు అంటే ఎటన్నా ఊరికి వెళ్ళాలంటున్నప్పుడు బండి మీద నలుగురు అనేది వెల్ వెళ్తే బాగా ఇబ్బంది అనేది అవుతుంది. మెయిన్ పిల్లల గురించి కూడా మనము బండి అనేది తీసుకోవడం అనేది జరిగింది. అయితే కానీ మనకి దీన్ని అసలు ఎట్లా రఫ్ అండ్ టఫ్గా అంటే అసలు మనకి చాలా పనులలో బండి అనేది ఉపయోగపడ్డది. మనకి చాలా హెల్ప్ అనేది కూడా చేసింది. దీన్ని రుణం అనేది మనం కూడా తీర్చుకోలేము, ఎందుకంటే అంత మెయింటెనెన్స్ అనేది కూడా వస్తుంది కాబట్టి మెయింటెనెన్స్ అనేది తట్టుకోలేక మనం పోతున్నాము. కానీ బండి మాత్రం సూపర్ అంటే సూపర్, సూపర్ పికప్ అనేది ఇస్తుంది. అసలు మన ఏ రోజు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ రోజు కూడా బండి అనేది మనల్ని ఇబ్బంది అనేది కూడా పెట్టలే. ఏ రోజు కూడా ఎక్కడ ఆగిపోవడం కానీ, లేకపోతే ఏ రోజు అని ఇబ్బంది పడడం కానీ బండి గురించి మనం ఏ రోజు కూడా అలాంటిది అనేది చేయలేదు. కానీ బండి ఇంటీరియర్ కూడా అసలు మస్తు ఉంటుంది, ఎందుకంటే మెయింటెనెన్స్ అసలు మామూలుగా ఉండదు ఇంటీరియర్. ఇది మొన్న నాకు తెలిసింది, ఇది అప్పట్లో రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో ఇది ఏంటంటే టాప్ ఎండ్ అంట మనకి. నేను మొన్న అమ్మాయి వాళ్ళకు చూపిస్తే వాళ్ళే చెప్పారు నాకు, నాకైతే ఐడియా లేదు. కానీ అప్పట్లో ఇది టాప్ ఎండ్ బండి. అప్పట్లో అసలు ఇప్పుడున్న ఫ్యూచర్స్ కూడా దానికి అంత మునిపే ఉన్నాయి, అంటే అంత అడ్వాన్స్డ్గా అనేది ఉంది. కొంచెము బండి కూడా ప్రీమియం ప్రీమియం కాబట్టి, అంటే కొంచెం బ్రాండెడ్ అంటే ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి అందువల్లనే బండి కూడా మనకి బాగా ఎక్స్పెన్సివ్ అయింది. అదేవిధంగా మెయిన్ ఏంటంటే స్పేర్ పార్ట్లు ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా బండి ఆయిల్ చేంజ్ చేయాలన్నా, లేకపోతే మనము ఎక్కువ రిపేర్లు వచ్చినప్పుడు, అంటే రిపేర్స్ అనేది ఎక్కువ రాదులే, కానీ ఏదన్నా మనం రిపేర్ చేయాలంటే మినిమం ఒక పదివేలు, మినిమం పదివేలు అవుతుంది. నేను ఎందుకంటే బండి వాడుతున్నా కాబట్టి నేను చెప్తున్నా, ఈ బండి ఒకవేళ షోరూమ్కి వెళ్ళాలి అంటే ఒక పదివేలు పన్నెండు వేలు, దరిద్రానికి ఒక ఎనిమిది వేలైనా ఖర్చు అనేది మనకు వస్తుంది. అందువల్లనే మనకి బండి కూడా మన మెయింటెనెన్స్కి తగ్గ బండి కాదనే ఆలోచన అనేది వచ్చింది. అందువల్లనే బండి అనేది మనం అమ్ముతున్నాము. రెండు ఎయిర్ బ్యాగ్స్ అనేది కూడా ఇచ్చాము. కానీ మనము సెకండ్ హ్యాండ్లో వెహికల్ అనేది తీసుకున్నాము ఇది అప్పట్లోనే. కానీ బండి మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఇంటీరియర్. నేను బండి కొన్న తర్వాత దీనికి చాలా అనేది కూడా అంటే లైట్స్ అనేది పెట్టుకున్నాను. తర్వాత ఆయిల్ అంటే మొత్తం మనకి నచ్చినట్టుగా అనేది కూడా చేపించుకున్నాను. సీట్ కవర్స్ మార్చుకున్నాము, ఈ ఫిలిం వేయించుకున్నాము. అదేవిధంగా మనము ఊపర్ ఇవన్నీ కూడా మనకి నచ్చినట్లుగా వేయించుకున్నాము. కలర్ కూడా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది మనకి అసలు రెడ్ కలరు. కానీ బండి మాత్రం అసలు మనము ఎక్కడికైనా ఎంత దూరం వెళ్ళినా సరే, ఎంత అసలు ఎంత స్పీడ్ కొట్టినా సరే, ఎంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా సరే బండి మాత్రం అసలు ఎక్కడ కూడా ఆగిపోదు. అసలు ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టలేదు. కొంచెం ఓల్డ్ బండి కదా, రెండు వేల పదకొండు అంటే మీరు ఒకసారి గమనించండి. రెండు వేల పదకొండు అంటే ఇవి ఒక నైన్ ఇయర్స్, ఇవి ఒక ఫోర్ ఇయర్స్ మొత్తం కూడా నాకు తెలిసి థర్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ బండి ఇది. అయినా కూడా బండి కూడా ఏ రోజు ఇబ్బంది పెట్టి ఆగిపోవడం కానీ, నా చేతిలోకి వచ్చిన తర్వాత నేను చెప్తున్నా, అంతకు మునుపు ఏం జరిగిందో మనకు తెలియదు, ఆగిపోవడం కానీ లేకపోతే ఎక్కడైనా ఇబ్బంది పెట్టడం కానీ అలాంటిదైతే అసలు బండి మన ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ మనకే కొంచెం బాధ అనేది ఉంది, ఎందుకంటే మనకి ఎంతో హెల్ప్ చేసింది అన్ని పనులలో. మా చెల్లె మ్యారేజ్ కూడా రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనేది అయింది. వన్ ఇయర్ బ్యాక్ మొత్తం కూడా అసలు ఈ కారుని రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా కూడా మనల్ని ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ నా చేతి దగ్గరకు వచ్చిన తర్వాతనే నేను one year one and two ఇయర్స్లోనే నేను ఒక ఎయిట్ ఎనభై కిలోమీటర్లు ఎనభై వేల కిలోమీటర్లు అనేది దీని మీద తిరిగానంటే మీరు ఒకసారి ఆలోచించండి ఎంత కొట్టానో ఈ బండిని, ఎంత స్పీడ్గా ఎంత వాడానో. అయినా కూడా బండి ఆగిపోయింది అన్న మాట అయితే మనకి రాలేదు. కానీ తప్పని పరిస్థితుల్లో బండి అనేది అమ్మాల్సి వస్తుంది. మెయిన్ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ ప్రాబ్లం వల్ల మనం బండి అనేది అమ్ముతున్నాం. ఫైనల్గా వచ్చేసి మన కార్ అనేది మనం ఇచ్చేసొద్దాం. ఇప్పుడు ఇచ్చేసి వాళ్ళకి మనము ఎవరికైతే అమ్మామో వాళ్ళకి అనేది ఇచ్చేద్దాము. రెండు తాళాలు, మనకు ఒకటో సెంట్రల్ లాకు, ఒకటో మీ కీ అనేది ఉంది. ఈ రెండు కీ అనేది ఆ తాళం అనేది ఇచ్చేసి బండి వాళ్ళకి అనేది అప్ చేసేద్దాము. మనము ఈ కారులో లాస్ట్ జర్నీ, మనకి ఈ కార్ అనేది ఇక ఉండదు, అమ్మేస్తున్నాం అమ్మేసాం కాబట్టి వాళ్ళకి ఇచ్చేసి రావడానికి అనేది మనం వెళ్తున్నాము. కానీ చాలా చాలా బాధగా ఉంది కారు అమ్మడం వల్ల, ఎందుకంటే మనకి ఎంతో హెల్ప్ చేసింది ఇది. మన అవసరాలన్నింటినీ కూడా, అంటే బండి చేయాల్సిన అవసరాలన్నీ కూడా మనకి తీర్చేసింది. మనకి ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు. నేను పదే పదే చెప్తున్నా కదా, ఏ రోజు కూడా మన ఇబ్బంది పెట్టలేదు. కానీ మంచిగా బండి మంచి కలిసి వచ్చిన బండి, కానీ ఇంకా మెయింటెనెన్స్ ప్రాబ్లం వల్ల మనం అనేది అమ్ముతున్నాము. ఈ బండి అనేది వాళ్ళకి ఇచ్చేసి మనం వచ్చేద్దాం. కార్ అనేది మనం ఇప్పుడే అన్న కప్ చెప్పాము.